BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా ట్రైనింగ్ సెంటర్ పెరేడ్ గ్రౌండ్స్ నందు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించిన చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ వి.ఎన్. మణికంఠ చందోలు ఐపీఎస్ గారు. 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జిల్లా ట్రైనింగ్ సెంటర్ పెరేడ్ గ్రౌండ్స్లో జిల్లా ఎస్పీ గారు గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి చిత్తూరు జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ గారు గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఎగురవేశారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు ఎస్పీ గారితో కలిసి పెరేడ్ను వీక్షించి తదుపరి ఉపన్యాసమించారు. ఈ సందర్భముగా కలెక్టర్ గారు మాట్లాడుతూ సుమారు 200 సంవత్సరములు బ్రిటిష్ పాలకుల నుండి స్వాతంత్రం సిద్ధించడానికి స్వాతంత్ర సమరయోధులు అహింసా సిద్ధాంతాన్ని ఆయుధంగా చేసుకుని భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది సమరయోధులు ఆత్మ బలిదానాలు ఫలితముగా భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించి ప్రపంచ దేశాలలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశముగా అవతరించిన నేపథ్యంలో 1950 జనవరి 26న తేదీ నాడు గణతంత్ర దినోత్సవంగా ఏర్పడినటువంటి ఈ రోజును పునస్కరించుకొని భారత గణతంత్ర దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటూ అప్పటి అమరవీరులను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ రోజును గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నట్టు నేపథ్యంలో ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్వాతంత్ర పోరాటంలో తమ వంతు పాత్ర పోషించిన మహనీయులు అయిన శ్రీ ఆర్ చిన్నరాజన్ గారిని సాలువా మరియు మెమంటోలతో సన్మానించడం జరిగింది. ఈ నెల 20న జమ్మూ కాశ్మీర్లోని సోపార్ ప్రాంతంలో ఉగ్రవాదులు మరియు జవాన్లు జరిగిన కాల్పులలో బంగారుపాలెం మండలానికి చెందిన కార్తీక్ వీరమరణం పొందాడు. దీనిపై ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కార్తీక్ తల్లిదండ్రులైన వరదరాజులు మరియు సెల్వీలను శాలువా మరియు పూలమాలతో జిల్లా ఎస్పీ గారు మరియు కలెక్టర్ గారు సత్కరించారు. అనంతరం వాహనాల ప్రదర్శన ముగించుకొని ప్రత్యేక స్టాల్స్ను సందర్శించారు. జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా తమ విధులలో ఉత్తమ సేవ కనుబరిచిన వారిని ఉత్తమ సేవా పథకం, సేవా పథకం మరియు జిల్లా ఎస్పీ గారి చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా joint collector Shrimati Vidyadhari IAS, Chittoor MP Shri Daggumalla Prasadarao, Puthalapattu MLA Shri Muralimohan, training collector Shri Himavamshi IAS, జిల్లా పోలీస్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.